నమస్తే, నేను మీ నాగేష్. శ్రీరామచంద్రుడు కొలువైన చోటు, భాగవతము వెలిసిన ఏకశిలా నగరము, భక్తకవి పోతనామాత్యుని జన్మస్థలి, భక్తుల కోరికలు నెరవేర్చే కొంగు బంగారం. కడప జిల్లాకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒంటిమిట్ట అను పుణ్యక్షేత్రం మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది తపోధనులకు, యజ్ఞయాగాదులకు త్రేతాయుగంలో ప్రసిద్ధి పొందిన భూమి. ఇక్కడ దైవం కోదండరాముడు. విశాల ప్రాంగణంలో మూడు వైపులా ఎత్తైన గోపురాలతో అత్యంత సుందరంగా కనిపిస్తుంది ఈ ఆలయం. గాలి గోపురం నుంచి లోపలికి ప్రవేశించగానే విశాల ప్రాంగణం, ముప్పై రెండు స్తంభాల మండపం మనకు దర్శనమిస్తాయి. శ్రీ కోదండరామస్వామి ఆలయం ఒంటిమిట్టనందు దేవాలయ అభివృద్ధి పనుల కొరకు భారతీయ పురావస్తు శాఖ వారి ఆధ్వర్యంలో ఆలయంలోని గర్భాలయం, విమాన గోపురం, ఆలయ ప్రహారీ గోడలు మరమ్మతులు జరుగుతున్నాయి. కావున ఈ ఆలయ మరమ్మతుల దృష్ట్యా శ్రీ సీతా లక్ష్మణ సమేత రామస్వామి మూల విరాట్కి బదులుగా పక్కన బాలా బాలాలయంలో శ్రీ లక్ష్మణ సమేత సీతా సమేత రామస్వామి దర్శనమిస్తారు. ఈ ఆలయంలోని గోపురం పైన ఉన్న శిల్పాలు, మండపంలోని స్తంభాలు అన్నీ చోళుల శిల్పకళా వైభవాన్ని గుర్తుకు తెస్తాయి. మండపంలోని స్తంభాలపైన రామాయణం, భారత కథలు చెక్కబడి ఉన్నాయి. ఇక్కడ మనం ఆ శిల్పకళ సంస్కృతిని చూడవచ్చు. సీతారామ కళ్యాణం జరిగిన తర్వాత శృంగి మృకండు మహర్షుల ప్రార్థన మేరకు దుష్ట శిక్షణ, శిష్ట రక్షణకై, యజ్ఞయాగాదుల సంరక్షణకై శ్రీరామచంద్రుడు పిడిబాకు, అమ్ముల పొది, కోదండమును ధరించి ఈ ప్రాంతానికి వచ్చినట్లుగా కథలు మనకు ఇక్కడ రాతిపైన చెక్కబడినటువంటి కథల ద్వారా తెలుస్తుంది. ఈ దేవాలయంలో ఒకే రాతిపై సీతా లక్ష్మణ సహితంగా శ్రీరాముని విగ్రహాన్ని మహర్షులు చెక్కించారే గాని ప్రతిష్ఠించినట్టుగా మనకు కనబడదు. జాంబవంతుడు ఈ ప్రాంతాన్ని దర్శించినప్పుడు ఆయన కలలో ఆ విగ్రహం కనిపించగా అతడు దానిని అన్వేషించి ఇక్కడ ప్రతిష్ఠించినట్లు మనకి తెలుస్తుంది. అందుకే దీనికి జాంబవంత ప్రతిష్ఠ అనే పేరు వచ్చింది. అంతేకాకుండా సీతారామ లక్ష్మణ విగ్రహాలు ఏకశిలలో ఉన్నందువల్ల దీన్ని ఏకశిలా నగరం అనే పేరు వచ్చి ఉండవచ్చు.
సీతాదేవి దాహం తీర్చడానికి ఇక్కడ రామలక్ష్మణులు శరసంధానం చేసి పాతాళ గంగను పైకి తెచ్చారట. ఆ బావులే రామతీర్థం, లక్ష్మణ తీర్థంగా నేటికి మనకు కనిపిస్తాయి. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత, ఇక్కడ విగ్రహాలలో ఆంజనేయ స్వామి మనకు కనిపించాడు. దేవాలయ ముఖద్వారానికి ఎదురుగుండా సంజీవరాయ స్వామిగా భక్తులను కనికరిస్తాడు శ్రీ ఆంజనేయ స్వామి. ఆంధ్ర వాల్మీకిగా ప్రసిద్ధి పొందిన వావిలకొలను సుబ్బారావు గారు ఈ ఆలయ నిర్మాణానికి అవిరళ కృషి చేయటమే కాకుండా టెంకాయ చిప్ప చేతపట్టి భిక్షాటన చేసి వచ్చిన సొమ్ముతో స్వామివారికి ఆభరణాలను ఏర్పాటు చేశారని చెబుతారు. సంజీవరాయ ఆలయం పక్కనే ఆంధ్ర మహాభాగవతకర్త అయినటువంటి బమ్మెరపోతన ఆలయం కూడా మనకు కనిపిస్తుంది. శ్రీరాముడిపైన భక్తితో ఇమాం బేగ్ అనే అధికారి తవ్వించినటువంటి బావిని ఇమాం బేగ్ బావిగా ఇప్పటికీ ప్రసిద్ధి చెందింది. అంతేకాకుండా అక్కడ మరొక భక్తుడు ఓబన్న స్తంభం అనే ఓబన్న అనే భక్తుడికి గుర్తుగా మనం చూడవచ్చు. బోయరాజులైన ఒంటడు, మిట్టడు అనేవారు అక్కడి రామతీర్థ నీటితో బాటసారుల దప్పిక తీర్చేవారని, శిథిలమైన ఆ గుడిని కంపరాయల సహాయంతో వారు పునరుద్ధరించారని ఒంటిమిట్ట ఆలయంతో ఇలా ఎన్నో కథలు ముడిపడి ఉన్నాయి. ఇక్కడ శ్రీరామనవమి నుండి బహుళ విధియ దాకా తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తదనంతరం చైత్ర పున్నమి వెలుగులలో స్వామివారి కళ్యాణం జరుగుతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవిల కళ్యాణం సాగరుడు పగటిపూట నిర్వహించాడు. అప్పుడు లక్ష్మీదేవి సోదరుడైనటువంటి చంద్రుడు తన చెల్లెలి కళ్యాణాన్ని తాను చూడలేకపోయానని బాధపడతాడు. అప్పుడు విష్ణువు తన కోరికని త్రేతాయుగంలో రామావతారంలో తప్పక తీరుతుంది అని అభయమిస్తాడు. ఆ విధంగా ఒంటిమిట్టలో నవమి రోజు కాకుండా పౌర్ణమి రోజున రాత్రిపూట సీతారామ కళ్యాణం జరిపే యోగం కల్పించి చంద్రుడికి ఆ అదృష్టాన్ని కలిగిస్తాడని ప్రతీతి. ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఈ ఆలయ నిర్వహణ జరుగుతుంది.
ఇక్కడ మనం చూసినట్టయితే చుట్టూ మండపాలు.